దూరం ఎగురుతుంది.
అటు సిఐ సార్ వస్తుంది చూడు.
కార్లో పోతున్నాడు ముందు కూడా చూడు, ఆడు గుల్బర్గ కూడా ఎత్తుకుపోతున్నాడు ఆడిస్తాడు.
అక్రమ మద్యం గురించి ఈరోజు పలమనేరు రావడం జరిగింది. పలమనేరు అర్బన్లో అక్రమ మద్యం కర్ణాటక గురించి నలభై తొమ్మిది కేసులు, దాని లీటరు మూడు వందల తొంభై రెండు లీటర్లు, దాని విలువ రెండు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు. సారాయి ఐదు కేసులు, ఇరవై తొమ్మిది లీటర్లు, ఎనిమిది వేల ఏడు వందల అరవై లీటర్లు రూపాయలు. మొత్తము యాభై నాలుగు కేసుల్లో నాలుగు వందల ఇరవై రెండు లీటర్లు అక్రమ మద్యము సారాయి రెండు కలిపి రెండు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు సీజ్ దాన్ని సీజ్ చేసి తర్వాత నాశనం చేసి జరిగింది ఈరోజు. తర్వాత అంటే గంగవరం ముప్పై రెండు కేసుల్లో వెయ్యిన్ని మూడు వందల ఎనభై ఆరు లీటర్లకు గాను తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎనిమిది వందల అరవై మూడు విలువ దాని విలువ సీజ్ చేసి దాన్ని ఈరోజు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు నశింపజేసిన జరిగింది. ఈ అక్రమం మద్యం చేసేవాళ్ళు వాళ్ళకి హెచ్చరిక ఏమంటే, ఇటువంటి మున్ముందు చేస్తే శిక్ష చాలా సీరియస్గా ఉంటుంది. అది చెప్తాను. ఈ సిఐ గారు, అర్బన్ సిఐ గారు, గంగవరం సిఐ మధ్యలో ఈ మద్యం గురించి నాశనం చేసి జరిగింది.
సార్ కొద్ది ముందర.
సార్ చెప్పండి సార్.
అక్రమ మద్యం గురించి.
ఉంది ఉంది వస్తుంది, బాగుంది.
ఏయ్.
దూరం ఎగురుతుంది.
Yeah.